శ్రీ గణేశాయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ గురుపీఠం వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. 27/7/2025 ఆదివారం నుండి 26/7/2025 శనివారం వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది? ఈ వారం మేషరాశి నుండి మీనరాశి వరకు ఈ 12 రాశుల వారికి కూడాను ఏ విధంగా ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ, వ్యాపారంలో కానీ, చదువుల పట్ల కానీ, సంతానం, వైవాహిక జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ వారం శుభ ఫలితాలు ఎలా ఉంటాయని మనం తెలుసుకుందాం. ఈ వారం మకర రాశి వారికి విశేషమైన ఫలితాలు వచ్చే ఏర్పాటు అవుతుంది. ఈ యొక్క రాశి వారికి విశేషమైన ఫలితాలు పొందుతారు కాబట్టి ఈ వారంలోని ఆ ఫలితంతో పాటు కొన్ని సఫలీకృతం అంటే ఫలితంతో పాటు కొంచెం చేదు అనుభవాలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వివేకవంతులు ఇలాంటి వాళ్ళు ఎవరున్నా సరే ఈ వారం కొంచెం జాగ్రత్తగా అవివేకంగా పనిచేయకండి. వివేకంతోనే పనిచేసుకోవడం వల్ల మీకు అంత శుభం జరుగుతుంది. అలాగే ఈ రాశి వారికి గంభీరమైన అన్నదిగా ఉన్నట్టుగా మీరు ప్రవర్తన చేస్తారు. అన్నీ నాకే తెలుసు, నేనే జాగ్రత్తగా చేయగలను, కొంచెం పొగరగా ఉండకండి. ఈ రాశివారు కొద్దిగా నెమ్మదిగా ఉండడం వల్ల మీకు అంత శుభప్రదం ఉంటుంది. అలాగే ఉద్యోగం విషయంలో మాత్రం ఈ రాశివారు మంచి యోగ్యంగా ఉండాలంటే కనుక నిరుద్యోగులకి కొంచెం ఉద్యోగం రావడానికి కొద్దిగా టైం పడుతుంది. ముందుగా ఉన్న ఉద్యోగస్తులకి ప్రమోషన్లు అడ్డు వస్తుంటాయి. ఉద్యోగంలో ముందుకు వెళ్ళలేరు. పై అధికారులతో ఇబ్బంది వల్ల మళ్ళీ మీరు అక్కడి నుంచి మానేద్దామన్న ఆలోచనలు వస్తుంటాయి. కొత్త ఉద్యోగంలో చేద్దాం అనుకుంటారు. మీరు ఏ ఉద్యోగాలకైనా ఈ వారం మాత్రం మీకు ఇబ్బందికరంగానే ఉందని చెప్పవచ్చును. అలాగే తదుపరి ఈ ఉద్యోగంతో పాటు వ్యవహార విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. వ్యవహారాల పట్ల కొద్దిగా ఆచితూచి ముందు అడుగు వేయండి. దాంతోపాటు వ్యాపారస్తులకి ఈ వారం అనేది మంచి శుభ ఫలితం ఉంటుంది. దాంతోపాటు భాగస్వామిగా వ్యాపారం మాత్రం చేయకండి. చేస్తే సింగిల్గా మీరు ఒంటరిగా అంటే మీరు చక్కగా మీ డబ్బులతోనే మీరు పెట్టుకుని చేయండి. పార్ట్నర్షిప్లు అలాంటివి పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండండి ఈ వారం వ్యాపారస్తులకి. అలా ఉండడం వల్ల మీకు మంచి ఫలితం ఉంటుందని చెప్పుకోవచ్చును. తదుపరి ఈ రాశి వారు ఏమిటయ్యా అంటే శుభ్రంగాను ఈ మకర రాశి వారు ఈ వారం అంతా కూడా కోర్టు వ్యవహారాల పట్ల మంచి ఫలితాన్ని పొందుతారు. ఎందుకంటే కోర్టు వ్యవహారంలో నల్ల వస్త్రం ఎక్కువ తిరుగుతూ ఉంటుంది. మకర రాశి వారికి అధిపతి శనైశ్వరుడు కాబట్టి ఈ శని ప్రభావం కూడా పెద్దగా ఇబ్బంది పెట్టదు. ఆ యొక్క శని ప్రభావం మంచి యోగ్యంగానే చూపిస్తుంది, మంచి దృష్టి కూడా ఉంటుంది. కాబట్టి కోర్టు వ్యవహారాల పట్ల జయం కలుగుతుంది అని చెప్పుకోవచ్చును. ఎవరు ఇబ్బంది పెట్టినా ఈ కోర్టు వ్యవహారంలో మాత్రం మీకు అన్ని విధాల జయం కలిగి చాలా కేసులు ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్న కోర్టు వ్యవహారం ఈ వారంలో కొట్టేసే అవకాశం కూడా కనబడుతుంది. అలాగా చక్కగా గణపతి ఆరాధన చేయండి. కోర్టు వ్యవహారాల పట్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు మంచి ఫలితాన్ని పొందుతారు. దాంతోపాటు ఆరోగ్యం విషయంలోకి వచ్చేసరికి మాత్రం ఈ మకర రాశి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం పట్ల మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకు మంచి ఫలితాన్ని పొందుతారు. ఆరోగ్యంతో పాటు అలాగే ఎక్కడైనా సరే మీరు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఆ హాస్పిటల్ మంచిదా కాదా అని చూసుకోండి. అంటే ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే అవతల వాళ్ళు చెడ్డగా ఉంటారని చెప్పడం గురించి కాదు, అయినా సరే ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితులు మనకి చెప్పి రావు. అక్కడికి వెళ్ళేటప్పుడు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా చక్కగా దగ్గరుండి మనకి ఆపరేషన్ అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా జరగవచ్చు. అలాంటివన్నీ కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఇబ్బంది పడక్కర్లేదు ఈ రాశి వారు. అలాగే ఈ రాశి వారికి సంతానం విషయంలోనే మంచి యోగ్యంగా ఉందని చెప్పవచ్చు. అలాగే గర్భిణీ స్త్రీలకు మాత్రం ఈ వారం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. బయట ఎక్కడ పెడితే అక్కడ వెళ్ళకండి, ఏది పెడితే తినకండి. ఇలాగే కొంచెం వాకింగ్ చేయమంటారు కాబట్టి బయట కాకుండా ఇంట్లోనే వాకింగ్ చేయడం అనేది కొంచెం చేసుకోండి ఈ రాశి వారికి. అలాగే ఈ మకర రాశి వారికి ఈ గర్భిణీ స్త్రీలకు ఏమిటయ్యా అంటే ఇంట్లో తిరగడం శ్రేయస్కరం అని చెప్పవచ్చు. కొంచెం మెట్లు ఎక్కేటప్పుడు కానీ బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలా ఉండగలిగితే మీకు అంతా శుభం జరుగుతుంది. ఆ తర్వాత వివాహం విషయంలోకి వచ్చేసరికి మాత్రం అవివాహితులకి ఈ వారం మంచి యోగ్యంగా ఉందని చెప్పవచ్చును. వివాహం కుదిరే అవకాశం ఉన్నది. అలాగే బాగా చాలా సంవత్సరాల నుండి వివాహం జరిగిన వాళ్ళకి మాత్రం చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశం ఉంది. ఆ గొడవల పట్ల మీరు ఇబ్బంది పడకండి. ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా ఉండి ఇబ్బంది లేకుండా ఇద్దరు అన్యోన్య దాంపత్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. మీకు ఇబ్బంది కలగకుండా ఇద్దరు దంపతులు ఇద్దరు కూడా చక్కగా అన్యోన్యంగా ఉండి ఈ వారం అంతా కూడా శుభ ఫలితాన్ని పొందుతారు మీరు. ఆ తర్వాత ఈ యొక్క మకర రాశి వారి అదృష్ట సంఖ్య 8. 8 వల్ల మంచి ఫలితం ఉంటుంది కాబట్టి, కానీ మనం ఇప్పుడు దుర్గాష్టమి, కృష్ణాష్టమి అని చెప్పి ఎలా అయితే చేస్తున్నామో ఈ 8 వలన అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా ఈ మకర రాశి వారికి ఉంటుంది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని, దుర్గాదేవిని ఆరాధించడం వల్ల ఈ యొక్క మకర రాశి వారికి మంచి యోగ్య ఫలితంగా ఈ వారం అంతా కూడా బాగుంటుందని చెప్పవచ్చు.